రాజన్న, నువ్వు ఎక్కడ ఉన్నా మరువదు ఈ నేల. ప్రజల గుండెల్లో కొలువై ఉన్న నువ్వు చరిత్రలో నిలిచావు. నీ జలయజ్ఞం పంటలు పండించింది. నీ ఆరోగ్యశ్రీ పేదల బతుకుకు భరోసానిచ్చింది. నీ నూట నాలుగు గ్రామాల ఆరోగ్య సమస్యలు తీర్చింది. నీ పెన్షన్ అవ్వాతాతలకు కొండంత అండగా నిలిచింది. అందుకే నీ మరణం ఏపీ శోకసంద్రమైంది, ఎన్నో గుండెలను ఆపింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఏపీపై చెరగని ముద్ర వేసిన మహానీయుడి వర్ధంతి నేడు. ఈ సందర్భంగా రాజన్న మళ్లీ మాకోసం పుట్టవా అని ఒక్కసారి కోరాలని ఉంది. రాజన్న మళ్లీ వస్తే చూడాలని ఉంది. రాజన్నను తనివి తీరా ఆలింగనం చేసుకోవాలని ఉంది. పేదల మదిలో దేవుడిగా మారిన ఆయన లేని లోటు ఇలాగైనా తీర్చుకోవాలని అనిపిస్తోందని వైసీపీ అధినేత ys jagan భావోద్వేగ ట్వీట్ను చేశారు. అదే ఇప్పుడు వైరల్ అవుతోంది. We miss you daddy అని జగన్ చేసిన ట్వీట్ ఎమోషన్తో నిండిపోయింది. వైఎస్ఆర్ మన మధ్య లేకున్నా ఆయన చేసిన మంచి ఇంకా కొనసాగుతూనే ఉంది. వైఎస్ఆర్ పథకాలు ఇప్పటికీ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయంటే ఆయన గొప్పతనాన్ని అర్థం చేసుకోవచ్చు. రైతు బిడ్డగా పుట్టి రైతుల కష్టాలు తీర్చిన మహానీయుడు వైఎస్ఆర్. ఎంతో మంది నాయకులను తయారు చేసి ఇప్పుడు ముఖ్యమంత్రులుగా తీర్చిదిద్దిన నేత మన వైఎస్ఆర్. అందుకే ఆయన వర్ధంతి ప్రతి తెలుగు గుండె చప్పుడును కదిలిస్తోంది. జోహార్ వైఎస్ఆర్ అని నినదిస్తోంది. ప్రాంతీయ, కుల, మత భేదాలు లేకుండా వైఎస్ఆర్ను తమ వాడిగా చెప్పుకుంటోంది. ఎన్ని పార్టీలున్నా అందరి వాడిగా వైఎస్ఆర్ను నేడు గుర్తు చేసుకుంటున్నారు. ఆయన వర్ధంతి ఒక స్మరణీయ దినంగా జరుపుకుంటున్నారు. ఎంతో మందికి బతుకునిచ్చిన, భరోసానిచ్చిన, దారి చూపిన ఆ మహానీయుడి అడుగుజాడల్లో నడుద్దాం.